Welcome to dot news. నేను ప్రియాంక. వైఎస్ అంటే బద్ద శత్రుత్వం. రాజశేఖర్ రెడ్డికి వ్యతిరేకంగా కొన్నేళ్ల పాటు పోరాటం చేశారు. రాజశేఖర్ రెడ్డికే కాదు, ఆయన కుటుంబ సభ్యులకు సైతం వ్యతిరేకంగా పనిచేశారు. ఆ కుటుంబాన్ని రాజకీయంగా ఓడించాలని బలంగా తన ప్రయాణం కొనసాగించారు. కాలచక్రం గిర్రున తిరిగింది. ఆ పని చేయలేకపోయారు. ఎవరికి వ్యతిరేకంగా పనిచేశారో వారే స్నేహహస్తం అందించేందుకు సిద్ధం కావడంతో తన అభిప్రాయం మార్చుకున్నారు. ఆయన ఎవరో కారు, పులివెందులకు చెందిన satish kumar reddy. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసిన సతీష్ రెడ్డిని తన చాణక్యంతో జగన్ తన వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యారు. రాజకీయాల్లో శత్రువులు ఉండరు, అందరినీ కలుపుకుపోవాలనే నైజంలో ఉన్న జగన్ సతీష్ రెడ్డిని వైసీపీలో చేర్చుకునేందుకు రెడీ అయ్యారు. ఎస్వి satish kumar reddy పులివెందుల రాజకీయాల్లో ఈ పేరు సుపరిచితం. వైఎస్ఆర్ కు వ్యతిరేకంగా ఏళ్ల పాటు పోరాటం చేసిన వ్యక్తి. చిన్నతనంలోనే రాజకీయాల్లోకి వచ్చిన satish kumar reddy తొలుత వైఎస్ కు అనుకూలంగా ఉండేవారు. వైఎస్ కోసం పలు ఎన్నికల్లో పనిచేశారు కూడా. అయితే చిన్న చిన్న విభేదాలతో క్రమంగా వైఎస్ కు దూరమయ్యారు. ఎంతలా అంటే పార్టీ మారి ఏకంగా వైఎస్ఆర్ పైనే పోటీ చేసే అంత శత్రుత్వం పెరిగింది. దాదాపు 25 ఏళ్ల పాటు వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. అయితే వీళ్ల మధ్య ఉన్నది ఫ్యాక్షన్ గొడవలో లేక ఆధిపత్య పోరో కాదు, చిన్నపాటి వివాదం. అదేనండి ఈగో. ఈగో కారణంగానే satish reddy దాదాపు 25 ఏళ్ల పాటు యుద్ధం చేశారు. వైఎస్ఆర్ కోసం satish kumar reddy పనిచేస్తున్న సమయంలో తన గ్రామంలో తనకు కాకుండా ఓసారి వేరే వ్యక్తులకు ప్రాధాన్యమిచ్చారట వైఎస్ఆర్. తను ఎంతో నమ్మకంగా పనిచేసే తనను కాకుండా వేరే వ్యక్తులను ఎంకరేజ్ చేయడంతో అలకబూరిన satish kumar reddy ఇక టీడీపీలో చేరి వైఎస్ఆర్ కు వ్యతిరేకంగా పోరాటం చేశారు. 1989లో పులివెందుల నియోజకవర్గం నుండి తొలిసారి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత 2004, 2009 అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డిపై, 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పోటీ చేసి ఓడిపోయారు. వైఎస్ కుటుంబంపై పోరాటం చేస్తున్న సతీష్ కుమార్ రెడ్డిని 2011లో కడప స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దింపింది టీడీపీ. ఆ ఎన్నికల్లో satish kumar reddy విజయం సాధించి మండలిలో అడుగుపెట్టారు. పులివెందులతో వైఎస్ కుటుంబం హవా నడుస్తున్న సమయంలో టీడీపీలో చేరిన satish reddy వైఎస్ కుటుంబంపై బలంగా పోరాటం చేశారు. అసలు పులివెందులలో టీడీపీ ఊసేలేని సమయంలో పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన satish reddy పార్టీని బిల్డప్ చేస్తూ వచ్చారు. మొత్తం 100కు పైగా పంచాయతీలు ఉండగా ఆ గ్రామాల్లో అప్పట్లో టీడీపీకి ఏజెంట్లు కూడా లేని పరిస్థితి. టీడీపీ జెండా పట్టుకునే సాహసం కూడా ఎవరూ చేయలేని సమయంలో పార్టీకి ప్రాణం పోస్తూ వచ్చారు. 2014 ఎన్నికల వరకు కాస్త టీడీపీ పార్టీ బిల్డప్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరిని కలుపుకుంటూ టీడీపీ ప్రస్తావన లేని చోట టీడీపీ పేరు వినబడేలా చేశారు. అయితే ఏమైందో తెలియదు కానీ చివరికి టీడీపీకి రాజీనామా చేశారు satish kumar reddy. 2020 మార్చి 10న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నారు.
చంద్రబాబు, లోకేష్ తనను తీవ్రంగా అవమానించారని ఆవేదన చెందుతున్నారు. ఇన్నేళ్లు రాజకీయాలకు దూరంగా ఉన్న satish kumar reddy కార్యకర్తల అభిప్రాయంతో వైసీపీలో చేరారు. ఇక ఇప్పుడు సీఎం జగన్ కు ఆప్తుడిగా మారారు సతీష్ కుమార్. మొత్తానికి satish kumar రెడ్డికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తారో చూడాలి మరి.
Please subscribe dot news.